రాష్ట్రంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ స్థానాల్లో సత్తా చాటుతోందని మాజీ సర్పంచ్ సురేందర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మూడోసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేస్తారన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విట్టలాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను చిన్నచూపు చూస్తుందన్నారు. రైతులకు సరిపడే ఎరువులు, విత్తనాలు సకాలంలో దొరకడం లేదన్నారు. తక్షణమే రైతులకు సరిపడే ఎరువులు, విత్తనాలు ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ వ్యాప్తంగా గులాబీ జెండా ఎగరేయబోతున్నాం. అధికార పార్టీ ఎన్ని అడ్డంకులు సృష్టించినా ప్రజలు న్యాయం వైపే ఉన్నారు, తెలంగాణ తీసుకొచ్చిన దేవుడి వైపే ఉన్నారు. ఇలా నువ్వు 420 హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి అయినావు, నీ చరిత్ర తెలియదా? ఓటుకు నోటు దొంగవు. ఇలా ఖచ్చితంగా ఇలా విజయ డంకా మోగిస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా మున్సిపలే కానీ కార్పొరేషన్ కానీ గులాబీ జెండా ఎగరబోతుంది. రాసుకో బిడ్డ, ఇక్కడి నుంచి స్టార్ట్ అయినాయి సెమీఫైనల్స్. ఫైనల్లో మాత్రం మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఏదున్నా ఏదో అధికార పార్టీ అని 1-2 సీట్లు పోతే పోవచ్చు, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా మరోసారి మూడోసారి ముఖ్యమంత్రిగా తెలంగాణ జాతిపిత అవుతాడు బిడ్డ. తస్మత్ జాగ్రత్త. నోరు ఉన్నదని ఒక పెద్ద ఆయన తిడితే అది కరెక్ట్ కాదు. పరిపాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయి. ఇంతవరకు రైతు బంధు లేదు. నీ యాపులు ఏందా? షాపుల్లో యూరియా అంటే యాపులు పెడుతుంది. ఆనాడు కేసీఆర్ బాయికాడికి పంపించిండు యూరియా. నువ్వు మళ్ళా చెప్పులు పెట్టుడు, మళ్ళా రాజన్న రాజ్యం చేయబడుతుంది, మరో చంద్రబాబు రాజ్యం చేయబడుతుంది. ఆంధ్రోనికి అమ్ముడు పోయి ఇలా నీళ్ళు ఇస్తున్నావు. చంద్రబాబు తెలివి కొద్ది నీళ్ళు కొంటే పోతుండు. ఆడ మోడీ మంచుకున్నాడు. మోడీ.